శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. డయల్ న్యూస్ Jai Hindu ప్రేక్షకులందరికీ కూడాను అనేకానేక నమస్సులు. మమ్మల్ని దీవిస్తున్న ప్రతి ఒక్కరికి కూడాను ప్రత్యేక ధన్యవాదాలు. ముందుగా శ్రావణ మాస శుభాకాంక్షలు. శ్రావణ మాసం అంటేనే శుభమాసం. శ్రావణ మాసము ఆకామావైలో లేనప్పటికీ, అంటే ఆషాఢ కార్తీక మాఘ వైశాఖాల్లో ఆకామావైలో లేనప్పటికీ శ్రావణ మాసము ఎంతో విశిష్టతని సంతరించుకున్నది. శ్రావణ మాసం, ఈ మాసానికి ఆ నామం ఎక్కడి నుంచి వచ్చింది అని అంటే, ఎప్పుడూ కూడాను ఏ మాసానికైనా కూడాను చంద్రమానం ప్రకారంగా పున్నమి చంద్రుడికి దగ్గరగా ఏ నక్షత్రం ఉంటే ఆ నక్షత్ర నామాన్ని బట్టి ఆ మాసానికి ఆ నామం వస్తుంది. అదేవిధంగా ఇప్పుడు శ్రావణ మాసంలో శ్రవణ నక్షత్రం పున్నమి చంద్రుడికి దగ్గరగా ఉండటం వల్ల శ్రావణ మాసం అనేటటువంటి పేరు రావటం జరిగింది. శ్రావణ మాసం అంటేనే శుభమాసం. అయితే ఆడవారికి ఎంతో ఇష్టమైనటువంటి మాసం ఈ మాసము. చక్కగా అమ్మవారి పూజా కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటాము. అదేవిధంగా వరలక్ష్మి వ్రతమని, మంగళగౌరి వ్రతమని ఈ విధంగా అనేక పర్వాలతో కూడుకున్నటువంటిది ఈ మాసము. ఈ మాసం మొత్తము కూడాను మొట్టమొదటి రోజు నుంచి కూడాను ప్రతిరోజు పర్వదినంగా చెప్పుకుంటాము. శుక్లపక్షంలో వచ్చేటటువంటి చవితి రోజున విఘ్నేశ్వరుడి ఆరాధనతో మొదలవుతుంది. ఆ తర్వాత పంచమి నాడు నాగపంచమి, దీన్నే గరుడ పంచమి అనే పేరుతో పిలుస్తారు. అయితే ఇప్పుడు ఈ చవితి రోజునే విఘ్నేశ్వర ఆరాధనతో పాటు ఆయన సోదరుడైనటువంటి కుమారస్వామి, నాగేంద్రస్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధనను కూడాను, అంటే నాగదేవత యొక్క ఆరాధనను కూడాను మనం ఇక్కడ గమనిస్తాము. అయితే సంవత్సరానికి 2 పర్యాయాలు ఈ విధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన ప్రత్యేకంగా చేసుకుంటాము. అంటే ఇంకా మనం గమనించినట్టయితే మార్గశిర మాసంలో వచ్చేటటువంటి షష్ఠి ఉంది కదా, దాన్ని మనం సుబ్రహ్మణ్య షష్ఠి, సుబ్బారాయుడు షష్ఠి అంటాము. అప్పుడు ఒకసారి, అంటే దాదాపుగా 3 సార్లు సంవత్సరం మొత్తంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని విశేషంగా ఆరాధించుకుంటూ ఉంటాము. అయితే ఈ పంచమి రోజున, చవితి రోజున కూడాను మనము దీన్నే ఈ నాగుల చవితి అనే పేరుతో పిలుస్తుంటాం. ఇది 2 సార్లు వస్తుంది నాగుల చవితి అనే పేరుతో. మార్గశిర మాసంలో వచ్చేటటువంటిది సుబ్రహ్మణ్య షష్ఠి, దాన్ని సుబ్బారాయుడు షష్ఠి అనుకున్నాం కదా. ఈ నాగుల చవితి ఒకటి ఇప్పుడు శ్రావణ మాసంలో శుక్లపక్షంలో వచ్చేటటువంటి చవితి అయితే, రెండోది కార్తీక మాసంలో వచ్చేటటువంటి శుక్లపక్షంలో వచ్చేటటువంటి చవితి. అంటే ఈ రోజున విఘ్నేశ్వర ఆరాధన, అదేవిధంగా కుమారస్వామి ఆరాధన, అంటే అన్నదమ్ముల ఇద్దరికీ కూడాను ఆరాధన చేస్తున్నాం ఇక్కడ. తర్వాత పంచమి రోజున గరుడ పంచమి అంటారనమాట. ఈ గరుడ పంచమి రోజు కూడాను స్వామివారిని విష్ణుమూర్తి యొక్క వాహనమైనటువంటి గరుడిని పూజించటం. అది మన ఇంట్లోనే మనం చక్కగా పూజా మందిరం దగ్గర బియ్యపిండిలో కొంచెం పసుపు కుంకాలను కలుపుకొని ఆ గోడ పైన నాగులు, జంట నాగుల్ని వేసి అట్లా విశేషంగా ఆరాధించడం చూస్తూ ఉంటాం. ఇంకా సప్తమి భాను సప్తమి అంటారనమాట. ఇట్లా అష్టమి రోజున అమ్మవారి యొక్క ఆరాధన. అదేవిధంగా దశమి నాటిని దశమి, ఏకాదశి, ద్వాదశి ఈ 3 రోజులు కలిపి విశేషంగా విష్ణుమూర్తిని ఆరాధించటం అనమాట. దీన్ని ఒక్కొక్క ఏకాదశికి మనకి సంవత్సరంలో 24 ఏకాదశులు వస్తాయి. అయితే ఇక్కడ 24 ఏకాదశులు సాధారణంగా వచ్చేటటువంటిది. అయితే అప్పుడప్పుడు మనం గమనించినట్లయితే కనుక ప్రతి 2.5 సంవత్సరాలకు ఒకసారి కూడాను అధిక మాసం అనేటటువంటిది రావటం జరుగుతుంది. ఈ అధిక మాసం ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు 24 ఇంకొక 2 దానికి జత చేర్చి మొత్తం 26 ఏకాదశులు వస్తాయి. ఈ ఒక్కొక్క ఏకాదశికి కూడాను ఒక్కొక్క పేరు ఉంటుంది. అదేవిధంగా ఈ శ్రావణ మాసంలో శుక్లపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశికే పుత్రదా ఏకాదశి అంటారు. ద అంటే ఇచ్చేది అని అర్థం. అంటే పుత్రదా ఏకాదశి అంటే పుత్రుణ్ణి ఇచ్చేటటువంటి ఏకాదశి అని. ఇంకా తర్వాత పౌర్ణమి. ఈ పౌర్ణమి తిథి రోజున రక్షాబంధనమని, అదేవిధంగా జంధ్యాల పౌర్ణమి అని, నూలు పౌర్ణమి అని, హయగ్రీవ జయంతి అని, ఈ విధంగా విశేషంగా దైవీ శక్తులతో కూడుకున్నటువంటి రోజు ఈ పౌర్ణమి రోజు. ఆ తర్వాత ఈ మాసంలోనే మనకి సంకష్టహర చతుర్థి ప్రతి మాసంలో ఏ విధంగా అయితే కృష్ణపక్షంలో చవితి రోజున వస్తుందో అదేవిధంగా ఈ మాసంలో కూడా సంకష్టహర చతుర్థి రావటం జరుగుతుంది. తర్వాత కృష్ణాష్టమి, ఆ తర్వాత మాస శివరాత్రి, ఆ తర్వాత చిట్ట చివరిగా చిట్ట చివరి రోజు చేసుకునేటటువంటి అమావాస్య. దీన్నే మనం పోలాల అమావాస్య అనే పేరుతో పిలుస్తాం. పోలా అంటే ఎద్దు అని అర్థము, పశువుల పండగ అని ఒక రకంగా చెప్తారు. ఇంకా అదే కాకుండా సంతానానికి సంబంధించినటువంటి పూజ, కందపిలక పెట్టి పూజ చేసేటటువంటి పద్ధతి ఒకటి ఉంటుందన్నమాట. దీన్నే పోలాల అమావాస్య అనే పేరుతో పిలుస్తూ ఉంటారు. అంటే నేను మొట్టమొదటే చెప్పాను, మొట్టమొదటి రోజు నుండి చిట్ట చివరి వరకు రోజున కూడా ప్రతిరోజు కూడాను ఈ మాసంలో పర్వదినంగానే మనం చూడవచ్చు. అయితే ఈ మాసంలో ఇన్ని పర్వదినాలు ఉన్నాయి కదండి, మరి ఎప్పుడు ఎలా ఏ విధంగా చేసుకోవాలి, ఈ మధ్యన తిథి ద్వయాలు రావటం ఏ విధంగా జరుగుతుంది కదా అనుకుంటే అవన్నీ ఎప్పుడు ఎలా చేసుకోవాలో ఇంకా ముందు వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వస్తి.